నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచదశోత్తర శతతమః సర్గః, నూట పదిహేనవ సర్గ. భరతుడు నందిగ్రామమునకు చేరి రామపాదుకలకు రాజ్యాభిషేకము చేసి రాజకార్యములను వానికే నివేదించుచు కార్యములు నిర్వహించుట. తతో నిక్షిప్య మాతృః స అయోధ్యాయాం దృఢవ్రతః భరతః శోకసంతప్తో గురూనిదమథాబ్రవీత్. దృఢమైన వ్రతముగల భరతుడు తల్లులను అయోధ్య చేర్చిన పిదప శోకసంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఇట్లు చెప్పెను. నందిగ్రామం గమిష్యామి సర్వానామంత్రయేద్యవః తత్ర దుఃఖమిదం సర్వం సహిష్యే రాఘవం వినా. నేను ఇప్పుడు బయలుదేరి నందిగ్రామమునకు వెళ్ళుచున్నాను. మిమ్ములను అందరినీ వీడుకొనుచున్నాను. రాముడు లేకపోవుటచే కలిగిన ఈ దుఃఖమునంతను అక్కడ సహించెదను. గతశ్చ వా దివం రాజా వనస్థశ్చ గురుర్మమ రామం ప్రతీక్షే రాజ్యాయ సహి రాజా మహాయశాః. దశరథ మహారాజు స్వర్గస్థుడైనాడు. అన్నగారు వనములో ఉన్నారు. నేను రాజ్యము చేయుట కొరకు రామునికై వేచియుండెదను. మహాయశస్శాలి అయిన అతడే రాజు కదా. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం భరతస్య మహాత్మనః అబ్రువన్మంత్రిణః సర్వే వసిష్ఠశ్చ పురోహితః. మహాత్ముడైన ఆ భరతుడు పలికిన మంగళకరమైన మాటలు విని పురోహితుడైన వశిష్ఠుడు మంత్రులందరునూ ఇట్లు పలికిరి. శుభ్రుశం శ్లాఘనీయం చ యదుక్తం భరతత్వయా వచనం భ్రాతృవాత్సల్యాదనురూపం తవైవ తత్. ఓ భరతుడా, సోదర ప్రేమచే నీవు పలికిన ఈ మాట చాలా శ్లాఘనీయమైనది. ఇట్టి మాట చెప్పుటకు నీకే తగును. నిత్యం తే బంధులుబ్ధస్య తిష్టతో భ్రాతృ సౌహృదే ఆర్యమార్గం ప్రపన్నస్య నానుమన్యేత కః పుమాన్. బంధువుల యందు ఆసక్తి కలవాడవు, స్థిరమైన సోదర స్నేహము కలవాడవు, పెద్దల మార్గము అనుసరించుచున్నవాడవు అయిన నీవు చెప్పినది ఎవరు అంగీకరించరు? మంత్రిణాం వచనం శ్రుత్వా యథాభిలషితం ప్రియం అబ్రవీత్ సారథిం వాక్యం రథో మే యుజ్యతామితి. తన ఇష్టమును అనుసరించి మంత్రులు పలికిన ప్రియమైన ఆ మాటలు విని భరతుడు నా రథమును సిద్ధము చేయుము అని సారథిని ఆజ్ఞాపించెను. ప్రహృష్టవదనః సర్వా మాత్రోః సమభివాద్య సహ ఆరురోహ రథం శ్రీమాన్ శత్రుఘ్నేన సమన్వితః. శ్రీమంతుడైన ఆ భరతుడు సంతోషించి తల్లులందరికీ నమస్కరించి శత్రుఘ్న సహితుడై రథమును ఎక్కెను. ఆరుహ్య చ రథం శీఘ్రం శత్రుఘ్న భరతావుభౌ యయతుః పరమప్రీతౌ వృతౌ మంత్రి పురోహితైః. భరత శత్రుఘ్నులు ఇద్దరూ చాలా సంతోషించుచు శీఘ్రముగా రథమును ఎక్కి మంత్రులతోనూ పురోహితులతోనూ కలిసి శీఘ్రముగా వెళ్ళిరి. అగ్రతో గురవస్తత్ర వసిష్ఠ ప్రముఖా ద్విజాః ప్రయయుః ప్రాంగ్ముఖాః సర్వే నందిగ్రామో యతో భవత్. గురువులైన వసిష్ఠాది బ్రాహ్మణులందరునూ ఎదుట తూర్పు దిక్కునకు అభిముఖులై నందిగ్రామము ఉన్నవైపు వెళ్ళిరి. బలం చ తదనాహూతం గజాశ్వరథ సంకులం ప్రయయౌ భరతే యాతే సర్వే చ పురవాసినః. భరతుడు వెళ్ళగానే ఆతడు పిలవకపోయినను గజాశ్వరథములతో నిండిన సేన పౌరులు అందరునూ ఆతనితో వెనుక వెళ్ళిరి. రథస్థ సహి ధర్మాత్మా భరతో భ్రాతృవత్సలః నందిగ్రామం యయౌ తూర్ణం శిరస్యాద్యాయ పాదుకే. సోదరులయందు అత్యధికమైన ప్రేమగల ధర్మాత్ముడైన ఆ భరతుడు రథమును ఎక్కి పాదుకలు శిరస్సుపై ఉంచుకొని శీఘ్రముగా నందిగ్రామమునకు వెళ్ళెను. తతస్తు భరతః క్షిప్రం నందిగ్రామం ప్రవిశ్య సహ అవతీర్య రథాత్తూర్ణం గురూనిదమువాచ.
భరతుడు శీఘ్రముగా నందిగ్రామములో ప్రవేశించి రథము దిగి గురువులతో ఇట్లు పలికెను. ఏతద్రాజ్యం మమ భ్రాత్రా దత్తం సన్యాసవత్స్వయం యోగక్షేమవహే చేమే పాదుకే హేమభూషితే. మా అన్నగారు ఈ రాజ్యమును నా వద్ద న్యాసముగా ఉంచి యోగక్షేమములు నిర్వహించుటకై బంగారముచే అలంకరించబడిన ఈ పాదుకలను కూడా స్వయముగా ఇచ్చినారు. భరత శిరసా కృత్వా సన్యాసం పాదుకే తతః అబ్రవీద్దుఃఖ సంతప్తః సర్వం ప్రకృతి మండలం. పిమ్మట భరతుడు ఉత్తమ న్యాసమైన పాదుకలను శిరస్సుపై ఉంచుకొని దుఃఖపీడితుడై సమస్త ప్రకృతి మండలముతోనూ ఇట్లు పలికెను. ఛత్రం ధారయత క్షిప్రమార్యపాదావిమౌ మతౌ ఆభ్యాం రాజ్యే స్థితో ధర్మః పాదుకాభ్యాం గురోర్మమ. వెంటనే ఛత్రమును పట్టుడు. ఇవి మా అన్నగారి పాదములు. రాజ్యములో ధర్మము మా అన్నగారి ఈ పాదుకలే నిర్వహించును. భ్రాత్రా హి మయి సన్యాసో నిక్షిప్తః సౌహృదాదయం తమిమం పాలయిష్యామి రాఘవాగమనం ప్రతి. నా మీదనున్న ప్రేమచేత మా అన్నగారు ఈ న్యాసమును నాకు అప్పగించినారు. ఆయన వచ్చు వరకు నేను దీనిని పాలించెదను. క్షిప్రం సంయోజయిత్వా తు రాఘవస్య పునః స్వయం చరణౌ తౌ తు రామస్య ద్రక్ష్యామి సహ పాదుకౌ. నేను స్వయముగా ఈ పాదుకలు రాముడు వచ్చిన పిదప అతని పాదములకు తొడిగి పాదుకలతో కూడిన ఆ రామ పాదములను చూచెదను. తతో నిక్షిప్త భారోహం రాఘవేన సమాగతః నివేద్య గురవే రాజ్యం భజిష్యే గురువృత్తితాం. ఇప్పుడు ఈ రాజ్యభారము నా మీద ఉంచబడినది. రాముడు వచ్చిన పిదప నేను ఆయనను కలిసి ఆయనకు ఈ రాజ్యమును సమర్పించి ఆయన శుశ్రూష చేసెదను. రాఘవాయ చ సంన్యాసం దత్వే మే వరపాదుకే రాజ్యం చేదమయోధ్యాం చ ధూత పాపో భవామి చ. నా దగ్గర న్యాసముగా ఉంచిన పవిత్రములైన పాదుకలను ఈ రాజ్యమును అయోధ్యను కూడా రామునకు మరల సమర్పించి నా పాపములను కడిగివేసుకొనెదను. అభిషిక్తేతు కాకుత్స్థే ప్రహృష్టముదితే జనే ప్రీతిర్మమ యశశ్చైవ భవేద్రాజ్యా చతుర్గుణం. రాముడు అభిషిక్తుడైన పిమ్మట జనులందరునూ మిక్కిలి సంతోషముతో ఆనందించెదరు. అప్పుడు నాకు రాజ్యము వలన వచ్చిన దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ ఆనందము కీర్తి కలుగును. ఏవం తు విలపన్ దీనో భరతః సమహాయశాః నందిగ్రామే కరోద్రాజ్యం దుఃఖితో మంత్రిభిః సహ. మహాకీర్తిశాలి అయిన ఆ భరతుడు దుఃఖితుడై దైన్యముతో ఈ విధముగా విలపించుచూ నందిగ్రామములో నివసించి మంత్రులతో కూడి రాజ్యము చేసెను. సవల్కలజటాధారీ మునివేషధర ప్రభుః నందిగ్రామే వసద్వీరః ససైన్యో భరతస్తదా. వీరుడు ప్రభువు అయిన ఆ భరతుడు నారచీరలను జటలను ధరించి మునివేషముతో ఆ నందిగ్రామమునందు సేనా సమేతుడై నివసించెను. రామాగమనమాకాంక్షన్ భరతో భ్రాతృవత్సలః భ్రాతుర్వచనకారీ చ ప్రతిజ్ఞాపారగస్తదా పాదుకే త్వభిషిచ్యాథ నందిగ్రామే వసత్తథా. సోదరుని యందు ప్రేమగల భరతుడు రాముని ఆజ్ఞ ప్రకారము ప్రవర్తించుచు తన ప్రతిజ్ఞను నిర్వర్తించుచు రాముని పాదుకలను అభిషేకము చేసి రాముని రాకకు ఎదురుచూచుచు నందిగ్రామములో ఆ విధముగా నివసించెను. సవాలవ్యజనం ఛత్రం ధారయామాస సస్వయం భరతః శాసనం సర్వం పాదుకాభ్యాం నివేదయన్. భరతుడు ఆ పాదుకలకు సమస్త రాజకార్యములను విన్నవించుచు వాటికి స్వయముగా ఛత్రచామరములు పట్టుచుండెను. తతస్తు భరత శ్రీమానభిషిచ్యార్య పాదుకే తదధీనస్తదా రాజ్యం కారయామాస సర్వదా. శ్రీమంతుడైన భరతుడు అన్నగారి పాదుకలకు రాజ్యాభిషేకము చేసి వాటి క్రింద ఎల్లప్పుడూ బంటువలే ఉండి రాజ్యము చేసెను. తదా హి యత్కార్యముపైతి కించిత్ ఉపాయనం చోపహృతం మహార్హం సపాదుకాభ్యాం ప్రథమం నివేద్య చకార పశ్చాద్భరతో యథావత్. ఏ కార్యము వచ్చినను అమూల్యమైన ఏ ఉపాయనము ఎవరైనా సమర్పించినను భరతుడు ముందుగా వాటిని పాదుకలకు తెలిపి తరువాత తగు విధముగా చేయుచుండెడివాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచదశోత్తరశతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.